హైయోస్ Maar Muntha Chod Chinta అని చెప్పేసి ఈ డబుల్ ఇస్మార్ట్ శంకర్లో ఒక సాంగ్ రాసింది కాసర్ల శ్యామ్, Telangana వ్యక్తి, పాడింది రాహుల్ సిప్లిగంజ్, Telangana వ్యక్తి. రాసినతను Telangana ని, పాడినతను Telangana ని. ఇక ఈ సాంగ్ మొత్తంగా చూసుకుంటున్నప్పుడు మధ్యలో మొత్తం 3 సార్లు 4 సార్లు వచ్చింది. ఏం చేద్దాం అంటాం మరి? ఎవరు? కేసీఆర్ డైలాగ్. ఈ కేసీఆర్ డైలాగ్ని గతంలో మన కేటీఆర్ సైతం నాకు బాగా నచ్చదని ఇది ఒకటి అయ్యా అన్నాడు. ఎందుకు? అది చాలామంది ట్రోలింగ్ చేస్తూనో లేదన్నప్పుడు మధ్యలో ఏదైనా వీడియోలు చేస్తుంటారు చూసారా, వైరల్ వీడియోలు, వాటిలో వాడుతూ ఉంటారు దాన్ని సెటర్కి కౌంటర్కి అన్నట్టు. అందుకు కూడా ఎవరు ఆయన మా జర్నలిస్టులు అన్నాడు. జర్నలిస్టులు సరిగా నోరిపి గట్టిగా మాట్లాడటానికి లేదు. నీకేమన్నా కావాలా నేను చెప్తా విను, ఏం చేద్దాం అంటే మరి? ఇలా అడ్డదిడ్డగా నోరు పారేసుకున్నటువంటి వ్యక్తి కేసీఆర్. ఆ రకంగా దాన్ని పట్టుకొచ్చి ఈ సాంగ్లో పెట్టారు. దాంతో ఈ BRS లేకంగా పూరి జగన్ మీద కేసు పెట్టారు. BRS లేకంగా వెళ్ళి BRS వాళ్ళు పూరి జగన్ మీద కేసు పెట్టారు. ఓకే, ఇందాక పూరి రైట్, BRS వాళ్ళు వెళ్ళి పూరి జగన్ మీద కేసు పెట్టారు. అండ్ ఇదే BRS వాళ్ళు వెళ్ళి ఈ పూరి జగన్నాథ్ ఇంటిని ముట్టడించారు. ఇప్పుడు ఏమంటున్నారు? పూరి జగన్నాథ్ సినిమాలో ఆ సాంగ్లో మధ్యలో ఏం చేద్దాం అంటే మరి ఆ డైలాగ్ తీసేయాలి అండ్ కేసీఆర్ క్షమాపణ చెప్పాలంటున్నారు. ఎందుకు ఏంట్రా బాబు అంటే ఆ పాట అంతా తాగుతూ మొత్తం మందు చుట్టూతో తిరుగుతుంటుంది, అదంతా కూడా మొత్తం మందు తాగుతూ మందు ఎంజాయ్ చేస్తూ ఆ రకంగా ఐటమ్ సాంగ్లో ఏం చేద్దాం అంటే మరి అని మా కేసీఆర్ డైలాగ్ ఎందుకు పెట్టు అసలు నువ్వు, అదే రకరకాలుగా. ఇదే కేసీఆర్ Telangana వచ్చిన కొత్తలో మందు తాగటం మా సాంప్రదాయం, మందు తాగటం మా సంస్కృతిలో ఒక భాగం అని అన్నాడు లేదా మీరు చెప్పండి. ఆ తర్వాత మరల ఈ చీప్ లెక్కరో ఏదో సంథింగ్ అది తక్కువ రేట్లో తీసుకొస్తానని చెప్పేసి ఎఫర్ట్స్ పెట్టేది మీరు చెప్పండి. నేను గతంలో చెప్పా, మరలా చెప్తున్నా, Telangana ని కానీ Telangana ప్రజలను కానీ ఎవరన్నా దారుణ దారుణంగా వాడుకున్నా మోసం చేసినా అందులో ఫస్ట్ ప్లేస్లో ఉండే వ్యక్తి కేసీఆర్. అవునో కాదో మీకు రేవంత్ రెడ్డి 5 ఏళ్ళు నిరూపిస్తాడు మీకు. ఎందుకు? కేసీఆర్ ఏ రకంగా దోచుకున్నాడు, ఏ రకంగా Telangana వాదాన్ని వాడుకున్నాడు మొత్తం మీ ముందు పెడతాడు. సో పాయింట్ ఏంటి సింపుల్గా నేను డబట్ అడుగుతున్నాను డైరెక్ట్గా, అందులో ఏం తప్పు ఉందని మీరు ఆ రకంగా అంటూ ఉన్నారు. బ్రహ్మానందానికి సంబంధించి కావచ్చు, మిగతా హీరోలకు సంబంధించి కావచ్చు, అంతెందుకయ్యా చిరంజీవి వచ్చేసి అయిపోయా అని ఒక వర్డ్ ఉంటుంది, దాన్ని గలీజ్ గలీజ్ వీడియోల్లో కూడా ఎన్నిట్లో వాడి ఉంటారండి, పట్టించుకోవాలి, వదిలేశారు. దాన్ని ఇప్పుడు BRS వాళ్ళు ఇస్మార్ట్ శంకర్కి డబుల్ ఇస్మార్ట్ శంకర్ ప్రమోషన్ ఇస్తున్నారు, పూరి జగన్నాథ్ ప్రమోషన్ ఇస్తున్నారు, నాకు అర్థం కావట్లే. అందులో అసలు కాంట్రవర్సీ మనకి వాళ్ళకి ఏం అనిపించిందో. అండ్ ఆ సాంగ్ మొత్తం తాగుడు చుట్టూతూనే ఉంది. Telangana అంటే తాగుడు, కేసీఆర్ అంటేనే తాగుడు అన్నట్టుగా మీరు అందులో చూపిస్తున్నారు కేసీఆర్ని. అసలు మా మనోభావాలు దెబ్బతిని అన్నారు. ఇదే మనోభావాలకు సంబంధించి గతంలో ఎప్పుడు పూరి జగన్నాథ్ ఒక ఇంటర్వ్యూలో నేను చూశాను, ప్రపంచంలో ఈ భారతీయులకి దెబ్బతిన్నట్టు మనోభావాలు ఇంకెవరికి దెబ్బతినవు, ఎక్కడైనా మనోభావాలు మొత్తం మన భారతీయులకే ఉంటాయి అన్నాడు. అది నిజమే. చిన్నదానికి పెద్దదానికి మా మనోభావాలు దెబ్బతిని, మా మనోభావాలు దెబ్బతిని అని చెప్పేసి ఒకసారి కులం వాళ్ళు వస్తారు, ఒకసారి వృత్తి వాళ్ళు వస్తారు, ఒకసారి వచ్చేసరికి ఇదిగో పార్టీలో వాళ్ళు వస్తారు. ఎవరెవరు అసలు నిజమే, కొన్నిసార్లు నిజంగానే మనోభావాలు కదా అసలు చిచ్చి ఇటువంటిది ఏంట్రా అని ఫీలింగ్ అందరికి వచ్చింది. అటువంటి నేను ఓకే అంట. కానీ చిన్నదానికి పెద్దదానికంటే ఇక్కడ వచ్చేసి మరి రాసిన కాసర్ల సమాధానం చెప్పాలి. అంతగా BRS వాళ్ళ మనోభావాలు దెబ్బతినేటట్టు ఎందుకు రాశాడో, ఏం రాశాడో, అండ్ వాళ్ళు కూడా చెప్పాలి వాళ్ళు ఎందుకు దెబ్బతిన్నా, ఎందుకు ఎలా దెబ్బతిన్నా ఏంటని. సో పూరి జగన్నాథ్ అయితే నాకు తెలిసి తీస్తాడని నేనైతే అనుకోవట్లా. సినిమాను అలాగే ఆ డైలాగ్ అలాగే ఉంచడం అనుకుంటున్నా. ఒకవేళ తీస్తే మాత్రం సినిమాకి రావాల్సిన ప్రమోషన్ బ్రహ్మాండం వచ్చినట్టే లెక్క, తీయకపోయినా ప్రమోషన్ ఆల్రెడీ బ్రహ్మాండం వచ్చినట్టే లెక్క. సినిమా వచ్చేసి రేపు ఆగస్టు 15 రిలీజ్ కాబోతా ఉంది.